గుంటూరు స్పెషల్ పండు మిర్చి గోంగూర పచ్చడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే, అంత కమ్మగా ఉండే దీని తయారీ కూడా చాలా సులభం. మొదట ఇలా కాయ వచ్చిన ముదురు గోంగూర ఆకుని ఒక కేజీ తీసుకోండి. నేను ఇప్పుడు కొలతలన్నీ ఒక కేజీకి గాను చెప్తున్నానండి. మొదట ఒక హాఫ్ కేజీ పండుమిర్చిని శుభ్రంగా కడిగి వడవేసి ఆరనివ్వండి. గోంగూరను కూడా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా బట్ట మీద ఆరబెట్టుకోవాలి. పండుమిర్చిని ఎట్టి పరిస్థితుల్లోనూ తొడాలు తీసి కడగకూడదండి. తొడాలు ఉంచి కడిగి ఆరిన తర్వాత తొడాలు తీయాలి. తర్వాత ఈ విధంగా ఆరిన గోంగూరని ఒక బాండీలో వేసి కాస్త ఆయిల్ వేసుకొని శుభ్రంగా వేగనివ్వండి. ఇలా వేయి గోంగూర అంతటిని కూడా ఈ విధంగా వేయించి పక్కనుంచుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి పండుమిర్చిని రెండుగా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. తీసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని నేను ఇప్పుడు కేజీ గోంగూర పచ్చడికి గాను రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నానండి. దాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పండుమిర్చి, కొంచెం చింతపండు, కాస్త ఉప్పుని మూడింటిని కూడా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఉప్పుని నేను రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. నాకు మూడు ట్రిప్పులు పట్టింది. మూడు ట్రిప్పుల్లో కొంచెం కొంచెం వేసేసి మిక్సీ వేసేసుకున్నాను. తర్వాత లాస్ట్ జార్లో ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వలిసి ఈ విధంగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇందాక మనం వేయించుకున్నాం కదా గోంగూరని, ఆ గోంగూరని కొంచెం కొంచెం వేస్తూ కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఈ విధంగా రెండు రెండు చెంచాలు మెంతులు తీసుకొని దోరగా వేయించుకొని పొడి పొడి కొట్టుకొని మిక్సీ జార్లో వేసి గోంగూరతో పాటు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని అవి చిటపటమని వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయల్ని ఒక పాయ పాయ మొత్తాన్ని కూడా నేను కొట్టి వేసానండి. ఈ విధంగా వేసి అవి వేగిన తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని కూడా ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని కాసేపు ఆరనివ్వండి. చూస్తున్నారు, ఈ విధంగా తిరగమాత వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని తర్వాత దీని అంతటిని చల్లారనివ్వండి. తర్వాత ఒక జార్లో తీసుకొని నిల్వ చేసుకుంటే సంవత్సరం నిల్వ ఉంటుంది.